Hello friends, welcome back to my channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్ నాటుకోడి కర్రీ అండి. కంట్రీ చికెన్ అంటాం కదా అది. సో యమ్మీ టేస్టీ సూపర్గా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ ప్రాసెస్ అయితే మీకు చెప్తానండి. సో చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ కర్రీ. సో మనకి ఇడ్లీ టిఫిన్స్లోకైనా రైస్లోకైనా కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో మరి ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
వావ్!
2 మినిట్స్ పెడితే అయిపోయింది. ముందుగా నేనైతే ఇక్కడ 1.5 కేజీ నాటుకోడి కర్రీ అనేది తీసుకున్నానండి. మంచిగా ఇలా పీసెస్లా కట్ చేయించి వాష్ చేసి అయితే పెట్టుకున్నాను నీట్గా. 2 to 3 times మనం ఇట్లా వాష్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే నేనైతే ఇక్కడ పెద్ద సైజు మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 4 to 5 తీసుకున్నాను. ఒక 4 నుండి 5 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టుకోవాలండి. అలాగే హోల్ గరం స్పైసెస్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకున్నాను. అలాగే 2 బిర్యానీ ఆకులు అనమాట. ఇప్పుడైతే ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అనేది పెట్టుకొని ఒక 5 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ స్పైసెస్ మనకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనికి రుచికి తగ్గట్టు ఉప్పు పసుపు అనేది యాడ్ చేసుకొని ఒకసారి మనకి ఆనియన్స్ అనేవి కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడైతే నేనైతే చికెన్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఇట్లా కుక్కర్లో చేసుకోవడం వల్ల మీకు టేస్ట్తో పాటు చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ రెసిపీ వచ్చేసి. అట్లా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒకసారి కింద నుంచి మనం అయితే కలబెట్టుకోవాలండి. మరి చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను ఒక 5 మినిట్స్ వరకు హైలో ఇలా మగ్గించుకుంటున్నాను. సో మనకి వాటర్ అనేది వచ్చేస్తుందండి చికెన్లోంచి. సో ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఒక 3 to 4 tomatoes అనేవి నేను ఇలాగా ప్యూరీలా చేసి వేసుకుంటున్నాను. సో మీకు టొమాటోస్ ఇష్టం లేదు అనుకునే వాళ్ళైతే స్కిప్ చేసేసేయచ్చండి. సో ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది ఎక్కువ వస్తుందని నేను టమాటా అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో మరొక 5 నిమిషాలు ఈ విధంగా మనం అయితే మగ్గించుకోవాలండి. సో చూస్తున్నారు కదా, మనకైతే మంచిగా అయితే మగ్గిపోయింది. ఇక్కడ నేనైతే రుచికి తగ్గట్టు ఒక 6 to 7 spoons కారం అనేది యాడ్ చేస్తున్నానండి. మేము తీసుకునేది వచ్చేసి మసాలా కారం కాబట్టి సో చాలా స్పైసీగా ఉంటుంది. సో మసాలా కారం కావాలి అనుకుంటే నా వీడియోస్లో ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి.
అలాగే నేనైతే ఇక్కడ 2 నుంచి 3 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో అంతే అండి, ఇంక ఇంతకు మించి నేనైతే మసాలాస్ అయితే యాడ్ చేయను. సో మనకి చాలా సింపుల్గా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకొని పక్కనుండే బెల్ అనేది ప్రెస్ చేయండి. ఇప్పుడైతే మొత్తం మనంగా మిక్స్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కారం అనేది మిక్స్ అయ్యేటట్టు ఒక్కసారి మనం కింద నుంచి కలిపెట్టుకోవాలి. సో ఒక్కసారి మన కారం అనేది మిక్స్ అయిన తర్వాత మరొక 5 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకోవాలండి. వెంటనే వాటర్ అనేది పోసుకోకూడదు. సో నేనైతే ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఈ నాటుకోడి అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని మనం విజిల్స్ అనేవి పెట్టుకోవాలి. నేనైతే నియర్లీ 1.5 గ్లాస్ వాటర్ అనేది ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. సో మనకి సాల్ట్ అనేది సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ అనేది మనం చూసుకొని ఇక్కడ ప్రెషర్ అనేది క్లోజ్ చేసుకోవాలండి. సో చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ పద్ధతిలో బిగినర్స్ అయినా కూడా ట్రై చేయండి, చాలా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి మీకు ఈ కర్రీ వచ్చేసి. సో చూసారు కదా, ఒకసారి ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసి నేనైతే ఇక్కడ ప్రెషర్ అనేది క్లోజ్ చేసి విజిల్ అనేది పెట్టుకుంటున్నానండి. కంపల్సరీ 10 విజిల్స్ అయితే నేను పెట్టుకున్నాను, పర్ఫెక్ట్గా కుక్ అయింది. సో మీరు కర్రీ ఒకవేళ ముదరదైతే మాత్రం 10 విజిల్స్ పెట్టుకోండి. సో పర్ఫెక్ట్గా మనకి సాఫ్ట్గా ఉడుకుతుంది. మరి ఎవరైనా కూడా సింపుల్గా ఈ పద్ధతిలో అయితే చేసేసుకోవచ్చండి. సో ఫైనల్లీ నేనైతే కొంచెం గరం మసాలా పౌడర్ అలాగే కొంచెం కొత్తిమీర అనేది వేసి ఈ విధంగా సర్వ్ చేసుకుంటున్నాను. సో పర్ఫెక్ట్ అయిపోయిందండి. మేమైతే ఇడ్లీతో ఈ నాటుకోడి అనేది సర్వ్ చేసుకుంటున్నాము. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.